ॐ साई नमो नमः। श्री साई नमो नमः। जय जय साई नमो नमः। सद्गुरु साई नमो नमः।
ॐ साई नमो नमः। श्री साई नमो नमः। जय जय साई नमो नमः। सद्गुरु साई नमो नमः।
ॐ साई नमो नमः। श्री साई नमो नमः। जय जय साई नमो नमः। सद्गुरु साई नमो नमः।
మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం, జగములోన వెలుగునింపే తేజం సాయి, జనములోన ఒకడైన దైవం సాయి, మనసులోన మంచి పెంచు మార్గం సాయి. మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం. నిన్ను చూసి లోకం చేసుకుంది పుణ్యం, ఆయువిచ్చు మంత్రం సాయి నీ నామం. కొలచినాము నిత్యం నమ్మినాము సత్యం, కోరుకుంది ప్రాణం సాయి నీ శరణం. మరువలేము నీ మహిమలు ఘనమే సాయి, కదలినాము నీ షిరిడికి వరమే సాయి, పలికినాము నీ పదములు శుభమే సాయి. మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం.
కి జై. ఈ మందిర నిర్మాణం జరిగి ఇరవై ఆరు సంవత్సరాలు అవుతుంది. రెండు వేల సంవత్సరంలో సాయినాథుని శరత్ బాబూజీ గారి ఆధ్వర్యంలో మన బోధన్ పట్టణంలో ఎల్బిఎస్ నగర్లో ఆలయం యొక్క నిర్మాణం జరిగింది. అప్పటి నుండి కూడా సాయిబాబా సేవలో భక్తులు కృతార్థులు అవుతున్నారు. ఈరోజు ఉదయం ఈ పర్వదినాన్ని ఇరవై ఆరో వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఐదు గంటల నుండే పాదసేవతో, అభిషేకంతో, తర్వాత పాదసేవతో కార్యక్రమాలు ప్రారంభమైనవి. ఆ తర్వాత విశేష అర్చనలు, పూజలు, బాబా నామ సంకీర్తనతో కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. పన్నెండు గంటలకు మధ్యాహ్న హారతి తర్వాత అన్నప్రసాద వితరణ ప్రారంభమైంది. సాయంత్రం నాలుగు గంటలకు పురవీధుల గుండా ఊరేగింపు ఉన్నది. ఆ ఊరేగింపులో కూడా భక్తులు పాల్గొనాలని కోరుకుంటున్నాము. ఈ సంవత్సరం పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. మరి అన్ని కార్యక్రమంలో పాల్గొని భక్తులు సాయిబాబా యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి.
ఆజంగంజ్ రోడ్డు ద్వారకా నగర్లో గల సాయిబాబా మందిరం యొక్క ఇరవై ఆరో వార్షికోత్సవం సందర్భంగా గుడి ప్రారంభము ఐదు గంటల నుంచి ప్రారంభమైన విశేష అర్చన పూజా కార్యక్రమాలు ఐదు గంటలకు జరిగే స్టార్ట్ అయినాయి. మరియు మధ్యాహ్నము మధ్యాహ్న హారతి జరిగింది. దా మళ్ళీ దాని తర్వాత అన్నప్రసాద వితరణ కూడా జరుగుతున్నది. ఇందులో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు మరియు ప్రసాదం స్వీకరించి బాబా కృపకు పాత్రులు అవుతున్నారు. అలాగే సాయంత్రం కూడా హారతి తర్వాత పల్లకి సేవ ఊరేగింపు ఉంటుంది. దా అందులో కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారని భక్తులకు మనవి. ఓం.
మనసులోన మంచి పెంచు మార్గం సాయి. మధురం శ్రీ షిరిడి సాయి.